కృత్తికా నక్షత్రంలో పుట్టిన జాతకుల శారీరక లక్షణాలు, మానక మానసిక స్థితి, చదువు, విద్య, అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, ఆరోగ్యం, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవచ్చు, ప్రేమ వివాహం వివాహం ప్రత్యేకించి స్త్రీల ఫలితాలు ఎలా ఉంటాయి, అదృష్ట సంఖ్యలో అదృష్టవారం, ఆరాధించవలసిన దైవం ఏమిటి, ఈ కృత్తికా నక్షత్రాన్ని బట్టి చూద్దాం. కృత్తికా నక్షత్రం స్త్రీలింగం, క్షత్రియ వైశ్యవర్ణం, రజోగుణం, చతుర్విధ పురుషార్థాలలో కామ ప్రవృత్తి కలిగింది. ఈ గుర్తు ఏమిటంటే కృత్తికా నక్షత్రం గుర్తు చురకత్తి లేదా మంగళకత్తి. అలాగే కృత్ అంటే ఖండించు, తెక అంటే ఎదురించు అనే అర్థాలు ఉండడంతో ఎదుటివారు ఎంతవారైనా తెగబడి ఎదిరించడానికి, వారిని ఖండించుకుంటూ పోవడానికి ఎప్పుడూ వెడక వెనకాడనటువంటి మనస్తత్వం ఈ కృత్తికా నక్షత్ర జాతకులుగా చెప్పచ్చు. కోపం ఎక్కువగా ఉంటుంది వీరికి. అది వీరికి పైగా ఈ నక్షత్రాధిపతి కూడా రవి, సూర్యుడు. శాస్త్ర నిర్వచనం అనుసరించి కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారు ఆకలి ఎక్కువగా కలవారు, సత్యధన రహితులు, వృధాగా తిరుగువారు, బుద్ధిహీనులు, కృతఘ్నులు, కఠినంగా మాట్లాడేవారు, నీచపు పనులు చేయువారుగా ఉంటారని శాస్త్ర నిర్వచనం. చిన్నతనం నుంచి కోపాన్ని ప్రదర్శించే గుణం ఉంటుంది వీరికి. రాశి చక్రంలో ఈ నక్షత్ర స్థితి అనుసరించి మొదటి పాదం మేషరాశికి, మిగిలిన మూడు పాదాలు వృషభ రాశికి చెందు చెందడం కావడంతో కష్టించి పనిచేయడంతో పాటు అధికారం పైన మక్కువ ఉంటుంది. సృజనాత్మకత, ఆకర్షణ, కళాత్మక దృష్టి వీరిలో కనిపిస్తాయి. వీరికి స్నేహితులు, అభిమానులు ఎక్కువగా ఉంటారు. అందరినీ ఆకర్షించే గుణం ఉంటుంది. ప్రత్యేకించి మొదటి పాదం వారికి మంచి తెలివితేటలు కలిగి అధ్యయనశీలత కలిగి ఉంటారు. చక్కటి విశ్లేషణాశక్తి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు అడుగు వేస్తారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని నక్షత్రాల్లోకి విలక్షణమైన నక్షత్రం ఏదంటే ఈ కృత్తిక. వీరికి అన్ని కావాల్సి అన్నీ కూడా కావలసి ఉన్నా ఏది కావాలని అడగరు. తమంట తమంతట తాము బయటపడరు. ఎవరిని తేలికగా నమ్మరు. అందరూ తమను గుర్తుంచుకోవాలని, తమను పొగడాలని కోరుకుంటారు. వీరు మెప్పు పొందడం సులభం కాదనే చెప్పవచ్చు. మానసిక నిగ్రహం తక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించే పట్టుదల ఉంటుంది. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇక విద్య, చదువు విషయానికి వస్తే అనేక రకాల విద్యలు ఈ నక్షత్రం వారికి చెప్పబడ్డాయి. మేనేజ్మెంట్ కోర్సులు, రసాయన శాస్త్రం, జర్నలిజం, అగ్నికి సంబంధించిన విద్యలు, బాయిలర్లు, అగ్నిమాపక దళం, కెమికల్ ఇంజనీరింగు, వీటితో పాటు వీటితో పాటు ఫ్యాషన్ డిజైనింగు, లెదర్ టెక్నాలజీ, సా శస్త్రచికిత్సలు, మిలిటరీ విద్యలు వీళ్ళకి బాగా రాణిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి? పైన తెలియజేసినట్లుగా విద్యాపరమైన వృత్తిలో రాణిస్తారు. విశ్లేషకులు, ఎనలిస్టులుగాను పేరు ఉంటుంది. మానవ వనరులు, హ్యూమన్ రిసోర్సెస్ వంటి అభివృద్ధి శాఖల్లో వీరు పేరు పొందుతారు. ఆధ్యాత్మిక బోధకులుగా, సలహాదారులుగా, సంగీత నాట్య కళాకారులుగా, మోడలింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, కాంట్రాక్టర్లుగా వీరికి అభివృద్ధి అనేది ఉంటుంది.
వ్యాపారాల విషయానికి వస్తే పెయింటింగ్సు, ఆంటింగ్సు, ఆర్కిటెక్ట్సు, కళాఖండాలు, ఫో-, ఫోటో స్టూడియోలు, పిల్లల బొమ్మలు, శిల్పాలు ఇటువంటి బిజినెస్లు వీళ్ళకి బాగా రాణిస్తాయి. నివాసం ఈ నక్షత్రానికి శూన్య ప్రదేశాలకు ఎడారుల్లోనూ స్థానబలం కలిగినదిగా ఉండడంతో వర్తమాన పరిస్థితులను అనుసరించి విదేశాల్లో కానీ ప్రత్యేకించి ఉష్ణ ప్రదేశాల్లో ఆయా ఊళ్ళల్లోని విశాలమైన స్థలాలున్న ఇళ్లల్లోనూ ఖాళీ స్థలాలకు దగ్గరలో వీరు నివాసం ఉండడానికి ఇష్టపడతారు. ఆరోగ్యం కలిగే అనారోగ్య పరిస్థితులు స్థితి. కృత్తిక ఒకటో పాదం మేషరాశి అగ్నితత్వం రాశి కావడం వల్ల అధిపతి కుజుడు అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు వీరు. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశికి చెందినవి కావడంతో ఏదైనా అకస్మాత్తుగా రోగాదులు బయటపడతాయి వీళ్ళకి. ఉష్ణశీతల జ్వరాలు ఏర్పడడం ద్వారా మిగిలిన రోగాలు బయటపడతాయి. మెడ నొప్పి, గొంతు, కీళ్ళ నొప్పులు, రక్తదోషాలు, నేత్రానికి సంబంధించినటువంటి వ్యాధులు వీరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటితోటి ఇబ్బంది పెడతా పడతారు. ఈ నక్షత్రాల రోగాలు ఏర్పడితే, వ్యాధిగానే వచ్చిందంటే, అనారోగ్య పరిస్థితి ఏర్పడితే అది తీవ్రమైన వ్యాధిగా మారే అవకాశం ఉంటుంది. సాధారణంగా రోగాలు కనిపిస్తే ఈ నక్షత్రంలో ఐదు లేదా తొమ్మిది రోజుల్లో నివారింపబడుతుంది. తప్పితే రెండు నెలల వరకు ఉంటుంది. దీనికి దైవం వరుణుడు. ప్రత్యేకించి మంగళవారం కృత్తికా నక్షత్రం రోజున రోగ పీడితులవ్వడం మంచిది కాదు. ఇటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి విధాన ప్రక్రియలు ఆచరించడం మంచిది. ఈ అనారోగ్య పరిస్థితులకి నడిచే దశ అంతరం కూడా కారణమవుతాయి. స్త్రీల ఫలితాలు ఏమిటి? ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైతే దోషంగా చెప్పబడింది. ఒకటో పాదం కాకుండా మిగిలిన పాదాల్లో అయితే విశేషమైనటువంటి అరిష్టంగా వీటికి గాను తగినటువంటి శాంతి ప్రక్రియ అంటే భువనేశ్వరి శాంతి, రజస్వల దోష నివారణకి భువనేశ్వరి శాంతి విధానాన్ని ఆచరించాలి. ఇక స్త్రీలకి పైన చెప్పిన ఫలితాలన్నీ వీరికి అన్వయించ అన్వయించుకోవచ్చు, అన్వయిస్తాయి. సన్నగా పొడుగ్గా చూడడానికి విలక్షణంగా ప్రత్యేకంగా కనిపిస్తారు వీళ్ళు. చేసే పనికి లేదా వీరి ఆలోచనలకు అంతరాయం ఏర్పడితే అస్సలు సహించలేని వారుగా ఉంటారు. అదే క్షణంలో వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళను మెప్పించడం కష్టంగా ఉంటుంది. ఈర్ష్య ఎక్కువ, ప్రవర్తన విచిత్రంగా ఉంటుంది. వీళ్ళు కుటుంబానికి దూరంగా లేదా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. తమను తాము ఉన్నతంగా ఊహించుకుంటారు. రిజర్వ్గా ఉన్నట్లు కనపడినా అందరూ తమతో మాట్లాడాలని అనుకుంటారు. ప్రేమ, వివాహ జీవితం. కృత్తికా నక్షత్రానికి చెందిన ఆడవారైనా మగవారైనా అందరూ తమ వెంట పడాలని కోరుకుంటారు. తమలోను తమ భావాలను బయటపెట్టరు. వీళ్ళ మనస్సును అర్థం చేసుకుని ప్రేమను పంచే జీవిత భాగస్వామి దొరకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
అలాగని తగాదాలకు దిగడం కానీ అసంతృప్తిని బయట పెట్టడం కానీ చేయరు. ఒకలా చెప్పాలనుకుంటే వీళ్ళు ఎవ్వరికి కొంచెం అర్థం కావడం కొంచెం కష్టం. ప్రేమ విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో ఎదుటివారి కంటే ముందుంటారు. సరసాలు సరదాలు కావాలి కానీ ఆ రకం మోజున్నట్లు మనసులోని మాటను బయటపెట్టరు. వీళ్ళ మనస్సు తెలుసుకుని అవతలి వారు ప్రవర్తించాలని కోరుకుంటారు. ఈ నక్షత్రం సంకేతమైనటువంటి మేకలాగే వీరు స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమాభిమానాలు కోరుకుంటారు. అంత అపురూపమైన ప్రేమ దొరకడం కష్టం కనుక వీరి కోరికలు గొంతెమ్మ కోరికలుగా కనిపిస్తాయి, అలాగే మిగులుతాయి. తమ ఆశల కోసం దేనినైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రేమలో ఆ స్వచ్ఛతను కోరుకుంటారు. వీరికి అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. అదృష్ట వారాలు బుధవారం, శుక్రవారం, శనివారం. వీరు ఆరాధించవలసినటువంటి దైవం అగ్నిదేవుడు, సూర్యదేవుడు, శివుడు. ఇది కృత్తికా నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు. మీకు ఏదైనా జాతక సంబంధంగా కానీ వాస్తు సంబంధంగా కానీ ఏదైనా సమస్యలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఇది మా ఫోన్ నెంబరు.